హలో అండి అందరికీ. ఈరోజు వచ్చేసి గుత్తి కాకరకాయ చేస్తున్నానండి. అందులోకి వచ్చి నేను దానిలో సఫ్గా పెట్టడానికే నేను కొబ్బరి, ఎల్లిపాయ, కారము, అలానే కొంచెం జీలకర్ర, ఉప్పు, పసుపు అన్నీ వేసి మిక్సీ పట్టి ఇందులో పెట్టి ఫ్రై చాలా బాగా చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి కర్రీ. సాంబార్లేకి కానీ, వేడి వేడి అన్నంలోకి కానీ, రొట్టెలేకి కానీ, అసలు ఈ వెదర్కి ఈ కారం పొడి వేసుకొని తింటూ ఉంటే, అలానే ఒక్క ముద్ద పెట్టుకున్నాక ఆ కారం పొడి అలానే కాకరకాయ తీసుకొని నోట్లో పెట్టుకొని కొరుకుతూ ఉంటుందండి. అబ్బా, చెప్తుంటే నాకు ఇప్పుడు కూడా నోరు ఊరిపోతుంది మళ్ళీ. చాలా అంటే చాలా బాగుంటుంది. గుత్తి కాకరకాయ మనకు త్వరగా కూడా అయిపోతుందండి. ఈరోజు వచ్చేసి నేను ఇందులోకి గట్టిపప్పు చేశానండి. చాలా అంటే చాలా బాగుందండి కాంబినేషన్. మా ఆయన అంతగా ఇష్టపడరు కానీ నేనైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటాను. మొత్తం అలా కోసేసుకొని అందులో ఉన్న గింజలు మొత్తం తీసేసుకున్నాం. నేను ఈ గింజలు కూడా మిక్సీలోనే వేసి మిక్సీ పట్టేసానండి. ఈ గింజల్లోనే కదా మనకు టేస్ట్ ఎక్కువ వచ్చేది. మామూలుగా కాకరకాయ ఫ్రై చేసినప్పుడు ఈ గింజలు పటపట అంటే నములుతప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. కాకరకాయ చాలా మంచిది హెల్త్కి కూడా. ఇప్పుడు మనం అన్నీ అలానే కోసేసుకొని దాని గింజలు తీసి పక్కకు పెట్టేసుకున్నాము. ఇప్పుడు మనము ఈ గిన్నె పక్కకు పెట్టేసి ఇప్పుడు ఇందులో పక్కన గిన్నెలో మనం ఆల్రెడీ నీట్గా చేసి పెట్టుకున్న కాకరకాయలు మొత్తం వేసేసుకొని ఇందులో కొంచెం ఉప్పు, పసుపు వేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టాలండి. అలా అయితే మనకి కాకరకాయ చేదు మొత్తం పోయి కాకరకాయ చాలా టేస్టీగా తయారవుతుంది. అలానే మనకు నూనెలో ఒక త్వరగా కూడా ముగ్గిపోతుంది. ఆల్రెడీ ఉప్పు పసుపులు నానింటాయి కదా, కాకరకాయ మెత్తపడి బాగా త్వరగా నూనెలో ఫ్రై అయిపోతుంది మనకి. ఇప్పుడు మొత్తం ఒకసారి తీసుకున్నాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేస్తాం మనం. ఇది ఒకసారి మొత్తం కలుపుకుందాం ఫస్ట్. చాలా త్వరగా అయిపోతుందండి కాకరకాయ అసలుకి. ఇది అయితే చాలామంది కాకరకాయ ఇష్టంగా తినరు, చేదు ఉంటుంది చేదు ఉంటుందని. ఈ విధంగా చేసుకుంటే అబ్బా నిజంగా కాకరకాయన గుత్తొంకాయన అంతట్టు చాలా ఇష్టంగా తింటారు. మొత్తం ఒకసారి కలిపి పక్కకు పెట్టేసుకున్నాం మనము. ఇది ఇంకొక విధంగా చేయొచ్చు. మనం కాకరకాయలు ఇవి ఇట్లా చేసుకున్నాక మనం అందులో మనం తయారు చేసి పెట్టుకున్న దాన్ని నింపక ముందుకే కొంచెం నూనెలో బాగా బజ్జీలాగా వేయించి అప్పుడు నింపుకొని చేస్తారు. అది ఇంకో రకం, అది కూడా చాలా బాగుంటుంది. ఇగో కాకరకాయ గింజలు, ఎల్లిపాయలు, అలానే తగినంత కారం, ఇందులో జీలకర్ర కూడా వేసాను, కొంచెం మిస్ అయిపోయినట్టుంది అది. మొత్తం వేసేసుకొని దీన్ని మనము కొంచెం కొబ్బరి, మెయిన్ దీనిలోకి హైలైట్ అంటే కొబ్బరి అండి. కొబ్బరి బాగా టేస్ట్గా వస్తుంది. అగో మొత్తం ఇలా మిక్సీ పట్టుకున్నాము. మిక్సీ పట్టేసి పక్కకు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ కాకరకాయలో ఉప్పు పసుపు వేసి పెట్టుకున్నాం కదా, ఆ నీరు మొత్తం పక్కకు పిండేసి ఒకసారి కలుపుకుంటే కాకరకాయ బాగా మెత్తగా అయిపోతుంది. అప్పుడు మనం తీసుకొని ఇందులోకి మనం తయారు చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం ఇందులో నింపుకున్నాం. ఈ కర్రీ చేసే విధానం చాలా బాగుంటుందని నేనైతే చాలా ఇష్టంగా చేశాను ఈ కర్రీ అయితే. ఇదే కాదండి, మనం ఏదైనా వంట చేస్తున్నాము అంటే అది ఏ పదార్థమైనా సరే, ఏ వంటైనా సరే మనం ఇష్టంగా చేసామంటే ఆ టేస్ట్ ఇంకా అధికంగా అయిపోతుందంటండి. నేనైతే చాలా వంట మటుకైతే చాలా అంటే ఇష్టంగా అంటే ఇష్టంగా చేశానండి. నా వంటలు చాలా ఇష్టపడతారు మా ఇంట్లో వాళ్ళందరూ. మా ఆయన బాగా చేసావు దివ్య నువ్వు అంటారు. అసలుకి మనం అంత కష్టపడి చేస్తాం కదా, వాళ్ళు ఒక్క మాట అంటే మనకు చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా నిజంగా. మా ఆయన అయితే చాలా బాగా చేస్తావు నువ్వు వంటలు అంటారు. మరి అలా అంటే మనకి ఇంకా ఇంట్రెస్ట్ ఎక్కువ వచ్చేస్తుంది. మనం ఇంకా ఏమైనా చేసి పెడదామా, ఇంకా ఏమైనా చేసి పెడదామా, తింటారేమో అని మనకు మనసు అలా అనిపిస్తుంది. వాళ్ళు ఇంకా మనకేం పని అండి, ఇంకా వాళ్ళు మనం కడుపునిండాగా వండి పెడితే వాళ్ళు కడుపునిండాగా తింటే మనకు సంతోషమే వేరు కదా. ఇప్పుడు ఇవన్నీ ఇలా మిశ్రమం మొత్తం నింపి పక్కకు పెట్టుకున్నాక ఇప్పుడు ఒక బాల పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని అందులోకి తిరువాత గింజలు వేసుకుందాం. తిరువాత గింజలు చిట్పట్ ఆడుతుండగా ఒక లావు ఉల్లిపాయ గడ్డ ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్నాను, అవి మొత్తం వేసేద్దాం. ఈ కర్రీ కొంచెం ఉల్లిపాయలు ఎక్కువనే పడతాయండి. మరి టమోటా అయితే వేయకూడదు ఇందులోకి, కర్రీ అయిపోతుంది. ఇది కాకరకాయ ఫ్రై కదా, మనం ఉల్లిపాయ మాత్రమే వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగాలండి, కొంచెం గోల్డెన్ కలర్ కన్నా ఇంకా బాగా ఎక్కువనే వేగాల. అప్పుడే మనకి కర్రీ బాగా ఆ కారం పొడి అనేది ఆ నూనెలో వేగి ఇంకా టేస్ట్ అధికమవుతుంది. ఒకసారి మొత్తం కలిపి పిల్లలకు చాలా మంచిదండి, చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా కూడా తింటారు. అగో ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక మనం కొంచెం కరివేపాకు, ఫ్రై అయ్యటం అంటే కరివేపాకు పరాల్సిందే. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపి మనం కాకరకాయలు నింపి పెట్టుకున్నాక ఇంకా కాస్త కారం మిగిలిపోతుంది కదా, అది కూడా ఇందులోకే వేసేయాలి. అప్పుడు కాకరకాయలోకి బాగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మనము కాకరకాయ వేస్తాము.
మొత్తం వేసేసుకొని మనం ఇంకా కొంచెం మిగిలిపోయిన కారం పొడి కూడా వేసేద్దాం. కారం పొడి వేసిన వెంబనే కలిపేద్దండి. ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టేసుకుంటే కొంచెం కాకరకాయ పచ్చివాసన అనేది పచ్చివాసన మొత్తం పోతుంది. ఇప్పుడు మూత పెట్టుకున్నాం. ఇప్పుడు చూసి మనము చిన్నగా మెల్లగా కాకరకాయలు కలుపుకుందాం. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి, అవి బాగా వేగాలి కదా. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపి నూనెలో ముగ్గుతుంటే ఆ కారం పొడి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఎప్పుడెప్పుడు తిందామా అని అనిపిస్తుంది అసలుకి. అందులో బయట వెదర్ బాగా చల్లగా ఉంది కదా, ఈ కారం పొడి వేసుకొని తింటే బాగుంటుంది కదా. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు మటుకు నేను చాలా కొంచెం వేసానండి. ఎందుకంటే ఆల్రెడీ నేను ఉప్పు పసుపు వేసి కొంచెం పక్కకు పెట్టింది కదా, అప్పుడు ఉప్పు బాగా పట్టుకుంటుంది. ఇంకొక 2-3-5 మినిట్స్ తర్వాత ఇలా దగ్గరకు అయినాక మనం కొంచెం అంటే కొంచెం ఉప్పు వేసుకుందాం. మరి ఎక్కువ వేయద్దండి, ఎందుకంటే ఆల్రెడీ మనం అప్పుడు వేసి పెట్టుకున్నాం కాబట్టి మళ్ళీ ఎక్కువ ఉప్పు అయిపోతుంది. తగినంత వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపి ఒక 3-5 మినిట్స్లో మన కర్రీ కూడా అయిపోతుంది. ఇంకా లంచ్ బాక్స్లో కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు పిల్లలకు స్కూల్ ఓపెన్ అయినాయి కదా, వాళ్ళకి ఇది చేసి కొంచెం అన్నం చేసినా కారంతో అయినా లైట్గా కలుపుకొని తింటారు. కొంచెం నెయ్యి వేసుకున్న ఈ కారం పొడిలోకి చాలా బాగుంటుందండి. కొంచెం నేను మరి కారం కూడా వేసాను, చూస్తే తెల్లగా కనిపిస్తుంది కర్రీ. కాస్త ఒక సగం స్పూన్ కారం వేసేసినాను. తింటుంటే కాకరకాయ ఉప్పు పసుపు నానబెట్టాను కదా, అసలు నానేనందుకు ఆ ఫ్లేవర్ కొరుకుతుంటే అబ్బా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఉత్తదే తినేయచ్చు అసలు కాకరకాయ అయితే, అంత బాగుంటుంది కర్రీ. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకొని మనం ఈరోజు మా ఆయన కర్రీ చూసి వా దివ్య అంటారేమో. ఇంకా కొంచెం పైన మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేస్తే మనకు టేస్టీ అయిన రుచికరమైన త్వరగా అయిపోయే కాకరకాయ ఫ్రై మనకు తయారు అయిపోతుంది.
అంతే అండి, రుచికరమైన కాకరకాయ ఫ్రై మనకు తయారు అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియో కోసం వెయిట్ చేస్తారని ఆశిస్తున్నాను. బాయ్.